Hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో Seltos facelift diesel automatic combo review చూద్దాం. పూర్తి వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సెల్టోస్ ఫేస్ లిఫ్ట్లో ఉన్న డీజిల్ ఇంజిన్ 115 BHP power, 250 NM టార్క్ను delivery చేస్తుంది. ఇది 1.5 లీటర్ యూనిట్. పాడిల్ షిఫ్టర్లతో కూడిన 6 speed torque converter automatic gear బాక్స్ని ఈ కారులో చూడవచ్చు. డీజిల్ ఇంజిన్లో పిచ్ లో స్పీడ్ వద్ద చాలా క్లీన్గా, స్మూత్గా వెళ్ళిపోతుంది. అధిక వేగంలో ప్రయాణిస్తున్నప్పుడు సాధారణ డీజిల్ ఇంజిన్ లాగా ఉంటుంది. లాగ్ను మాత్రం ఇది బాగా నియంత్రిస్తుంది. ఆ సమయంలో ఇది సాధారణ డీజిల్ ఇంజిన్ లాగా అనిపించదు. తక్కువ వేగంలో ఇంజిన్ రెస్పాన్స్ చాలా బాగుంటుంది. లీనియర్ పవర్ డెలివరీతో దీన్ని ఉపయోగించడం చాలా సులభం. హైవేపై సెల్టోస్ డీజిల్ ఆటోమేటిక్ క్రూయిజ్లో అధిక వేగంతో సాఫీగా ప్రయాణిస్తాయి. అయితే ఈ automatic gear box edition down షిఫ్టింగ్లో కొంచెం నెమ్మదిగా ఉంటుంది. అలాగే తక్కువ పవర్ డెలివరీని కూడా కలిగి ఉంటుందని గమనించాలి. సెల్టోస్ డీజిల్ ఆటోమేటిక్ సౌకర్యవంతమైన క్రూయిజర్గా చాలా బాగా పనిచేస్తుంది. దీని మైలేజీగా కూడా కాస్త ఎక్కువగా ఉంటుంది. సిటీలో, హైవేలో లీటర్కు 14 నుంచి 15 కిలోమీటర్ల వరకు మైలేజ్ని పొందవచ్చు. ఆటోమేటిక్ డీజిల్ సెల్టోస్కు సంబంధించిన టాప్ ఎండ్ వేరియంట్గా ఉంది. అంటే మీరు కియా సెల్టోస్లో లభించే అన్ని ఫీచర్లను పూర్తిగా పొందుతారని అర్థం. Seltos diesel automatic ex showroom ధర 20 లక్షల కంటే ఎక్కువగా ఉంది. ఈ కారు అద్భుతమైన లాంగ్ రేంజ్ క్రూయిజర్ అని చెప్పవచ్చు. డీజిల్ కార్లు ఈ రోజుల్లో తక్కువ జనాదరణ పొందుతున్నాయి. కానీ లాంగ్ డ్రైవ్లకు ఆటోమేటిక్ కావాలనుకునే వారికి సెల్టోస్ డీజిల్ ఆటోమేటిక్ మంచి ఆప్షన్. అదే సమయంలో ఫ్రెష్ లుక్ను, ఫీచర్ ప్యాక్డ్ క్యాబిన్ను కూడా లభిస్తుంది. మీరు ఎక్కువ లాంగ్ డ్రైవ్లు చేస్తూ డీజిల్ ఇంజిన్ ఉన్న కారు కోసం చూస్తుంటే ఖచ్చితంగా సెల్టోస్ను ఎంచుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మీకు కార్ నచ్చితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ల రూపంలో చూడవచ్చు. Thank you for watching.